Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియోలో ఫిఫ్టీన్ ఇంటూ ఎయిట్ చుక్కల ముగ్గును వేస్తున్నానండి. ఈ ముగ్గు వచ్చేసి చుక్కల ముగ్గు అండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. ఈ ముగ్గు వచ్చేసి ఇంకా స్టార్ డిజైన్స్ వేసుకోవాలి. మిడిల్లో వచ్చేసి ఇలా ప్యారెట్ డిజైన్ వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి నాలుగు వైపులా సేమ్ డిజైన్ వేసుకోవాలండి. డిజైన్ కంప్లీట్ అయిపోయాక చుట్టూ సైడ్ బోర్డర్స్ వేసుకోవాలి. సైడ్ బోర్డర్స్ వచ్చేసి ముగ్గుకి చాలా అందం వస్తుందండి. బిగినర్స్ కూడా ఈ ముగ్గు వచ్చేసి చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.